హలో హాయ్, ఈరోజు మనం కాలీఫ్లవర్ ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూసేద్దామా. నేనైతే ఇక్కడ మీడియం సైజ్ కాలీఫ్లవర్ తీసుకుని శుభ్రం చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని తడి లేకుండా ఆరబెట్టుకుని ఒక గిన్నెలో తీసుకుంటున్నాను. దీనికి కొలతలుగాను నేనైతే ఇక్కడ చిన్న టీ గ్లాస్ తీసుకుంటున్నాను. కారం వచ్చేసి ఒకటిన్నర టీ గ్లాస్ కారం తీసుకుంటున్నాను. అలాగే సగం గ్లాసు ఉప్పు. ఉప్పు మనం ఇక్కడ తక్కువైనా పర్వాలేదు, చివర్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక గ్లాసు ఆవపిండి. నేను ఇక్కడ తీసుకున్నవన్నీ బయట రెడీమేడ్గా దొరికేవి తీసుకుంటున్నానండి. అలాగే రసం ఎక్కువ ఉన్నదైతే నిమ్మకాయ గింజలు లేకుండా, రసం తక్కువ ఉన్నదైతే ఒకటిన్నర నిమ్మకాయను పిండుకుని ఇలా ఇదంతా ఈ ముక్కలకి పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఏ పచ్చడైనా కూడా కారం అనేది తగలకుండా చేసుకుంటే పచ్చడి అనేది బాగా నిలువ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ కారం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో చిటికెడు ఇంగువ, అలాగే ఒకటిన్నర టీ గ్లాస్తో సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నాను నేను. ఆయిల్ వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ముక్కలకు నూనె, ఈ ఉప్పు కారం అంతా పట్టిన తర్వాత ఒకసారి సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని దీనిని ఇలా బాగా దగ్గరికంటా ఒత్తుకుని ఒక పూట ఈ పచ్చడిని ఊరనివ్వాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఒక పూట ఊరిన తర్వాత ఆయిల్ అనేది ఎలా బయటికి రిలీజ్ అయిందో. ఇంత టెంప్టింగ్గా ఉన్న పచ్చడిని మీరు కూడా ఒక్కసారి ట్రై చేసేయండి. అంతేకాదండి, ట్రై చేస్తే కింద ప్లీజ్ కామెంట్ చేయండి.